పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రన్న మీ ప్లాన్ ఏం చేశావన్నా అదును చూసి ఇరుకున పెడుతూ. చంద్రబాబు నాయుడు నయా స్కెచ్, చంద్రబాబు నయా నినాదం ఇదేనట. ఇక జగన్కు కష్టాలు తప్పేటట్లు లేవుగా. ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటిగా మాటలాడి ఎన్యుల మనలను నొప్పించక తానొవ్వక తప్పించక తిరుగువాడు ధన్యుడు సుమతి అని ప్రసిద్ధ సుమతి శతక పద్యం. ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడికి అచ్చంగా సరిపోతుంది. తన 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చంద్రబాబు నాయుడు ఇలాంటి వ్యూహాలే రచిస్తారు అనేది పచ్చి నిజం. ప్రస్తుతం తానున్న కండిషన్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో, తన రాజకీయ పార్టీ తెలుగుదేశం ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వారిని ఢీకొట్టాలంటే ఒక స్ట్రాంగ్ నినాదం కావాలి. ఆ స్ట్రాంగ్ నినాదమే సనాతన ధర్మం, హిందుత్వం. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు అదే ఎత్తుకున్నారట. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గతంలో ఎప్పుడు కూడా ఏ మతానికి సపోర్ట్ చేయలేదు. కానీ తన మతమైన హిందూ మతానికి సపోర్ట్ చేస్తున్న మనిషి రాజకీయ అధినేత నాయకుడుగా ఇప్పుడు కొత్త కొత్తగా కనిపిస్తున్నారట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నడూ లేని విధంగా హిందూవాదాన్ని ఎత్తుకున్నారు. చంద్రబాబు 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ ఇలా మాట్లాడలేదు. అయితే కేవలం జగన్ ఎదుర్కోవడానికి హిందూ ధర్మాన్ని చంద్రబాబు భుజానికి ఎత్తుకున్నట్లుగా కనపడుతుంది. కల్తీని ఈ విషయాన్ని పక్కన పెట్టాలని, డబ్బులు కూడా సంపాదించారని పెద్దగా చంద్రబాబు విమర్శలు చేయకుండా ఏడుకొండలవాడి ప్రతిష్టను తగ్గించాలని వైసీపీ కుట్ర పన్నిందన్న కొత్త నినాదాన్ని చంద్రబాబు అందుకున్నారు. దీంతో జగన్ వచ్చే ఎన్నికల్లోనూ కూటమిని ఎదుర్కోవడం కష్టమే అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా తిరుమల వెంకటేశ్వర స్వామికి కోట్లాది మంది భక్తులున్నారు. చాలా రోజుల తర్వాత అంటే రెండేళ్లలో తొలిసారి కూటమి నేతల సమావేశం అవ్వడం, తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకురావడం కూడా తమకు కలిసొచ్చే అంశంగా భావిస్తున్నారు. అయితే కల్తీ నెయ్యి, తిరుమలలో అవినీతి వంటి వాటికంటే గోవిందుడిపైనే కుట్రగా చంద్రబాబు అభివర్ణించడం చూస్తుంటే ఓటు బ్యాంకు ఏకీకరణ కోసమేనని విశ్లేషణలు వినబడుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రిగా, విభజిత ఏపీలో ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఎన్నడూ ఇలాంటి వ్యాఖ్యలు చేయలేదు. జగన్పై అవినీతి ఆరోపణలు, లక్ష కోట్ల అవినీతి, బాబాయ్ హత్య వంటి వాటితోనే ఎన్నికలకు వెళ్లారు. కానీ ఈసారి మాత్రం చంద్రబాబు కొత్త తరహాలో ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు కనబడుతుంది. హిందువులను ఏకం చేయడానికి, వైసీపీ నుంచి ఆ వర్గం ఓట్లను దూరం చేయడానికి చంద్రబాబు ఈ నినాదాన్ని అందుకున్నట్లు చూసేవారికి ఎవరికైనా అనిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో కులాల రగడ ఉంది, కానీ ఇప్పటివరకు మతాల ప్రస్తావన పెద్దగా రాజకీయాలకు రాలేదు. కానీ 2029 ఎన్నికల్లో భిన్నమైన రాజకీయ వాతావరణాన్ని తలపించేలా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే కుట్రలో భాగమేనని చంద్రబాబు అనడంలో అంతరార్థం కూడా అదే. దీన్ని మహాకుట్రగా అభివర్ణించిన జగన్ను ఒక రకమైన డైలమాలో పడేశారు. కేవలం డబ్బు మీద కక్కుర్తితో చేసిన పని కాదని, తిరుమల ప్రతిష్టను దిగజార్చాలని మహాకుట్రకు తెరలేపారని చంద్రబాబు అనడం చూస్తుంటే ఖచ్చితంగా జగన్కు ఇక రాజకీయ కష్టాలు మొదలైనట్లైనని అంటున్నారు. కారణాలు ఏమైనా జగన్ వ్యక్తిగతంగా క్రైస్తవులు, ఈ విషయం ఎవరూ కాదనలేరు, అందరికీ తెలిసిందే. ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడికి రాజకీయ అస్త్రంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా తన మతపరంగా క్రైస్తవులే కాబట్టి అన్ని ఇతర మతాల మీద ఆయనకు శ్రద్ధ లేదు అని చూపించడానికి, ప్రత్యేకించి రాజకీయంగా ఆయన్ని మత వివాదంలో లాగడానికి ఇది సరిగ్గా సరిపోతున్నట్లు తెలుగు తమ్మయ్యల భావనట.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు తిరుపతిని, తిరుమల వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ గౌరవించలేదని చూపించడానికి, అలాగే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరగడమే అందుకు సాక్ష్యంగా నిరూపించడానికి పలు విధాలుగా దీన్ని అస్త్రంగా చేసుకుంటున్నారట. మరోవైపు జగన్మోహన్ రెడ్డి వైపు ఎక్కుపెట్టిన ఈ నినాదబాణం చాలా వరకు చంద్రబాబుకు పనికొచ్చేలా కనిపిస్తుంది. కూటమిల పార్టీలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నాయి. బీజేపీ ఎటు తిరిగి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి రాష్ట్రం వరకు ఈ నినాదం విషయంలో ఎలాంటి శశభిషాలకు పోలేదు. అటు జనసేన కూడా సనాతన ధర్మం తర్వాత హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని ఎక్కువగా నమ్ముతుంది. అంటే అటు బీజేపీ, ఇటు జనసేన రెండు పార్టీలు సనాతన ధర్మాన్ని అలాగే హిందుత్వాన్ని గౌరవిస్తూ దాని మీదే పనిచేస్తున్నట్లు కనిపిస్తుంది. అందువల్ల భవిష్యత్తులో ఆయనకు తన టీడీపీకి రాజకీయంగా ఎదురు లేకుండా ఉంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టినట్లే ఉంటుందని భావిస్తున్నారట. మరి చంద్రబాబు ఈ నయా నినాదం ఏ మేరకు పనిచేస్తుందనేదే చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.